Formula E race వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. కేటీఆర్ అరెస్ట్ చేయకుండా గతంలో జారీ చేసిన ఉత్తర్వులు ఉన్నత న్యాయస్థానం ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించింది. తదుపరి విచారణను అదే రోజుకు వాయిదా వేసింది. గతంలో హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఈ కేసుపై ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. కేటీఆర్ ను అరెస్ట్ చేయకుండా జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేయాలని కోరింది. దీని గురించి మరిన్ని విషయాలు ఉషా ఫోన్లో అందిస్తుంది.
Kavya, formula E car race వ్యవహారానికి సంబంధించి హైకోర్టులో హైకోర్టులో విచారణ చేపట్టారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే కేటీఆర్ దాఖలు చేసినటువంటి క్వాష్ క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో విచారణ చేపట్టినటువంటి హైకోర్టు తదుపరి విచారణను మంగళవారానికి వాయిదా వేస్తున్నట్టు కాసేపటి క్రితమే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో క్వాష్ పిటిషన్ పై ఏదైతే తనపై పెట్టినటువంటి నాలుగు సెక్షన్లు ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా కొట్టివేయాల్సిందిగా, అలాగే తన మీద విచారణకి సంబంధించి కూడా ఈ క్వాష్ పిటిషన్ అయితే కేటీఆర్ తరపు న్యాయవాదులు అయితే పేర్కొనడం జరిగింది. మొత్తం కౌంటర్ కి సంబంధించి దాఖలు చేయాలనేసి ఏసీబీకి కూడా ఇప్పటికే ఏదైతే హైకోర్టు కూడా స్పష్టమైన ఆదేశాలను కూడా జారీ చేసింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై విచారణ ఈ నెల ముప్పై ఒకటో తారీఖుకి వాయిదా వేసింది. మొత్తం మీద ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా కేటీఆర్ ని ఎటువంటి అరెస్టు చేయకూడదు అన్న కోణంలో కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ముప్పై ఒకటో తారీఖున క్వాష్ పిటిషన్ కి సంబంధించి కూడా విచారణ కూడా చేపట్టనున్నట్టుగా అయితే తెలుస్తుంది. కేటీఆర్ ను అరెస్టు చే అరెస్టు పై కూడా ఈ ముప్పై వరకు ఉంది కాబట్టి ముప్పై ఒకటో తారీఖున ఈ రెండు ఈ రెండు అంశాలకి సంబంధించి కూడా హైకోర్టులో వాదోపవాదనలు జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం కేటీఆర్ అరెస్టు పై స్టే ఉత్తర్వులు కొట్టేయాలని కోరినటువంటి ఏసీబీ ఏదైతే ఉందో ఏసీబీకి సంబంధించి దానకిషోర్ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ కీలకంగా మారనుంది కాబట్టి దానకిషోర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని ఏదైతే అఫిడవిట్ రూపంలో పూర్తి స్థాయిలో హైకోర్టులో సబ్మిట్ చేయాల్సిన నేపథ్యం కూడా ఉన్న నేపథ్యంలో ముప్పై ఒకటో తారీఖు మంగళవారం నాడు ఈ రెండింటికి సంబంధించి పరిణామాలు అయితే ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో హైకోర్టులో చోటు చేసుకోబోతున్నట్లుగా అయితే తెలుస్తుంది. కావ్య.
Thank you Usha.